టీను ఇంకా మీను, నా యొక్క ఈ రెండు మాయా ఫలాలు కేవలం మీకోసమే కాశాయి. ఈ రోజు నుండి మీరిద్దరూ మాయా పక్షులుగా మారుతారు. ఇప్పటి నుండి మీరు ఏది కోరుతారో ఈ వజ్రాల సహాయంతో అవి నెరవేరుతాయి.
ఒక చెట్టు మీద టీను మరియు మీను వారి యొక్క చిన్న గూటిలో వారి అమ్మతో నివసించేవారు. ఆ ఏరియాలో ఉన్న పక్షులంతా చాలా అందంగా ఉన్నాయి. కానీ టీను మరియు మీను యొక్క రెక్కలపై నల్లని మచ్చలున్నాయి. అందువల్ల వారికి స్నేహితులే లేరు. మీను, ఇన్ని రోజులైపోయింది మనమిద్దరమే ఆడుకుంటున్నాం, మన ఇద్దరమే మాట్లాడుకుంటున్నాం, మనతో ఎవ్వరూ రావట్లేదు. వేరే పక్షులు మన దగ్గర ఎందుకు మాట్లాడవు? మన ఇద్దరి రెక్కలపై అసహ్యమైన నల్ల మచ్చలున్నాయి, అందుకేనేమో ఎవ్వరూ మనతో మాట్లాడట్లేదు. లేదు పిల్లలు, అలా నిరాశపడకండి. ఈరోజు సాయంత్రం మీరే వాళ్ళతో మాట్లాడండి. ఒకవేళ వాళ్ళు మీరు మాట్లాడతారేమో అని వెయిట్ చేస్తున్నారేమో. అది విని వాళ్ళిద్దరూ సంతోషపడ్డారు. సాయంత్రం వేళ పక్షులన్నీ ఒక్కటిగా చేరి అప్పుడు అవి రెండు వాళ్ళ దగ్గరికి వచ్చాయి. హలో ఫ్రెండ్స్, నా పేరు టీను, నా పేరు మీను. మనం ఒకే ఏరియాలో ఉంటూ కూడా ఒకరితో ఒకరు ఇప్పుడు దాకా మాట్లాడుకోలే, అందుకు సారీ. ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్గా ఉండవచ్చా? తప్పుగా అనుకోకండి, కానీ మీరు మిమ్మల్ని ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఎన్ని పక్షులున్నాయో అన్నీ చాలా అందంగా ఉన్నాయి. కానీ మీ యొక్క రెక్కల్ని చూడండి, అక్కడ నల్ల మచ్చలున్నాయి. దానివల్ల మీరు చాలా అసహ్యంగా ఉన్నారు. అందుకే ఇన్ని రోజులు మేం మీతో మాట్లాడుకున్నా ఉన్నాము. మీతో స్నేహం చేయడానికి కూడా ఇష్టం లేదు. ఇక మీదట కూడా చేయలేము. అలానే అన్ని పక్షులు అక్కడి నుంచి ఎగిరిపోయాయి. మరియు టీను మీను చాలా బాధపడి అక్కడి నుంచి ఎగిరి వెళ్ళిపోయాయి. కాసేపయ్యాక అవి ఒక చోటుకి వెళ్ళాయి. అక్కడ ఒక చిన్న చెట్టు ఉంది. ఆ చెట్టుకి రెండు నీలం రంగు పండ్లు ఉన్నాయి. అరే వా, ఈ ఫ్రూట్స్ ఎంత బాగున్నాయి! ఇలాంటి ఫ్రూట్స్ ఇంతకు ముందు ఎక్కడా చూడలేదు. కానీ ఈరోజు చూసాం కదా, ఇప్పుడు దాన్ని తిని చూద్దాం, దీని టేస్ట్ ఎలా ఉందో అని. అలా అని ఇద్దరు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఇద్దరు ఒక్కొక్క ఫ్రూట్ని తినడం ప్రారంభించారు. అరే వా, ఇంత టేస్టీ ఫ్రూట్ ఇప్పుడు దాకా ఎప్పుడూ తినలేదు. హా, కరెక్ట్గా చెప్పావు. It's so tasty. చాలా ఆనందిస్తూ ఇద్దరు ఫ్రూట్స్ తింటున్నారు. ఆ ఫ్రూట్ని తినేశాక వాళ్ళిద్దరూ చూశారు, ఆ విత్తనమున్న చోటు నీలి రంగున వజ్రం ఉంది.
అరే, ఇది ఎలాంటి మాయా? ఈ రెండు ఫ్రూట్స్ యొక్క విత్తనం నీలి రంగున వజ్రంలాగా మెరుస్తున్నాయి. అప్పుడు సడన్ గా రెండు వజ్రాలు చెట్లో నుంచి వారి ఇద్దరి తల మీద పడ్డాయి. అరే, ఇది ఎలా సాధ్యం? వజ్రం మన తలకి చాలా గట్టిగా అంటుకుంది. ఇద్దరూ వాళ్ళ తల అల్లాడించి దాన్ని తల నుంచి తీసేయాలని ట్రై చేశారు.
వాళ్ళు దాన్ని తీయలేకపోయారు. అప్పుడు వాళ్ళకి చెట్టు నుంచి ఒక స్వరం వినపడింది.
టీను ఇంకా మీను, నా యొక్క ఈ రెండు మాయా ఫలాలు కేవలం మీకోసమే కాశాయి. ఈ రోజు నుండి మీరిద్దరూ మాయా పక్షులుగా మారుతారు. ఇప్పటి నుండి మీరు ఏది కోరుతారో ఈ వజ్రాల సహాయంతో అవి నెరవేరుతాయి.
నేనిది నమ్మలేకపోతున్నాను, మనమిద్దరం మాయా పక్షులయ్యామని. సహోదరి, రా, ఇప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మకి చెప్దాం. అలా అనుకుంటూ వాళ్ళిద్దరూ వారి గూడికి వెళ్ళి వాళ్ళ అమ్మతో జరిగిందంతా చెప్పారు. ఒకవేళ నిజంగానే ఇది మాయ అయితే ఫస్ట్ మీరిద్దరూ ఈ మ్యాజిక్ ని ఉపయోగించి
మీ రెక్కలకు ఉన్న మరకలను సరిచేయండి.
అలా అనుకుంటూ వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకున్నారు. సంతోషంగా ఇలా అన్నారు, నేనేమనుకుంటున్నానంటే మీను రెక్కల మీదున్న నల్ల మరకలు అన్నీ మాయమైపోవాలి. అది అలా అనిన వెంటనే దాని తల నుంచి ఒక మెరుపొచ్చింది. అది మీను యొక్క శరీరం మీద పడింది మరియు నల్ల మరకలు మాయమైపోయాయి. నేనేమనుకుంటున్నానంటే టీను శరీరం మీద ఉన్న మరకలన్నీ మాయమైపోవాలి. అలా అంటూనే తన తల మీద నుంచి ఒక మెరుపు వచ్చింది. టీను యొక్క శరీరం మీద పడింది. దానివల్ల టీను శరీరం మీద ఉన్న నల్ల మరకలు మాయమయ్యాయి. అరే పిల్లలు, మీరిద్దరూ చాలా అందంగా ఉన్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. మూడు పక్షులు దీనివల్ల చాలా సంతోషంగా ఉన్నారు.
సాయంకాలం కాగానే పక్షులన్నీ షికారుకు వెళ్లేందుకు ఒక చోట గుమిగూడాయి.
అవన్నీ చెట్టు మీద కూర్చున్న మీను మరియు టీనును చూసిన వెంటనే ఆశ్చర్యపోయాయి. అరే, ఇది టీను మరియు మీను పక్షి. ఇవి రెండు ఇంత అందంగా ఎలా అయ్యాయి? అరే, చూడ్డానికి అందంగా అయ్యాయి, కానీ తల మీద ఈ వజ్రమేంటి? దానివల్ల ఈ అడవిలోనే చాలా అందమైన పక్షుల్లాగా ఉన్నాయి.
సరే, ఏమిటి ఇప్పుడు వాళ్ళతో మనం స్నేహం చెయ్యాలా?
ఇప్పుడు ఇవి మనతో పాటు రావచ్చు కదా? టీను మరియు మీను చెట్టు మీద కూర్చొని వాటిని చూస్తూ ఉన్నాయి. ఫ్రెండ్షిప్ చేయడానికి అవన్నీ వీళ్ళిద్దరిని ఎప్పుడు పిలుస్తాయో అని వెయిట్ చేస్తున్నాయి. యార్, నాకు భయమేస్తుంది. ఆ రోజు మనం వాళ్ళని చాలా ఇన్సల్ట్ చేశాము, అసహ్యంగా ఉన్నారని ఆట పట్టించాము. ఇప్పుడు ఒకవేళ వాళ్ళు మనల్ని అసహ్యంగా ఉన్నారని చెబితే?
అలా ఆలోచించి మాట్లాడాలి అనిపించినా కాని మాట్లాడకుండా అవి షికారుకి వెళ్ళిపోయాయి. అరే, ఇదేంటి ఇలా అయింది?
వీళ్ళు ఇప్పుడు కూడా మనతో స్నేహం చెయ్యరా?
నాకు కూడా అలాగే అనిపిస్తుంది. అలా కాదు పిల్లలు, వాళ్ళు తిరిగొచ్చాక మీరే వెళ్ళి వాళ్ళతో మాట్లాడండి. ఈసారి నాకు పక్కా కన్ఫర్మ్గా తెలుసు వాళ్ళు మీతో ఖచ్చితంగా స్నేహం చేస్తారు. కాసేపయ్యాక పక్షులన్నీ మళ్ళీ తిరిగి రావడం వాళ్ళు చూశారు. వాటిలో ఒక లాల్ పక్షి యొక్క రెక్కల మీద నల్లటి మరకలు ఉన్నాయి. దానివల్ల చాలా అసహ్యంగా ఉంది.
అరే, ఇప్పుడు ఈ మరక పోతుందో లేదో నాకు తెలియదు.
నాకు తెలీదు ఆ నల్ల చెట్ల దగ్గర నువ్వెందుకు వెళ్ళావో. గట్టిగా గాలొచ్చినందువల్ల నేను అక్కడికి వెళ్ళిపోయాను. ఈ నల్ల మరకలు నాకు అక్కడే అంటుకునుంది.
ఇప్పుడు ఈ మరక పోతుందో లేదో నాకు తెలియదు.
పక్షులన్నీ ఈ విషయం వల్ల చాలా కష్టపడుతున్నాయి. అది విని టీను మరియు మీను ఇద్దరూ అక్కడికొచ్చారు.
మీరందరూ బాధపడకండి.
తను ఇంతకు ముందు ఎంత అందంగా ఉందో అంత అందంగా మళ్ళీ మేమిద్దరూ మారుస్తాము. కానీ మీరిద్దరూ మాకు సహాయం ఎందుకు చేస్తారు? ఈ రోజు దాకా మిమ్మల్ని మా స్నేహితులని ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు ఈ అడవిలోనే చాలా అందమైన పక్షులుగా మారారు. మీతో సహాయం తీసుకోవడానికి మాకు హక్కుందా? అలాంటివేమీ లేదు.
మనమందరము అందంగానే ఉన్నాము. మన మధ్యలో ఎటువంటి భేదభావం లేదు.
అలాని టీను ఇలా అంటుంది, నేనేమనుకుంటున్నానంటే లాల్ పక్షి శరీరం మీద ఉన్న నల్ల మరకలన్నీ మాయమై అది మళ్ళీ అందంగా మారాలి. అలా అంటూనే ఆ వజ్రం నుంచి ఒక వెలుగొచ్చి లాల్ పక్షి శరీరం మీద పడింది. తన యొక్క నల్ల మరకలన్నీ మాయమయ్యాయి. అది చూసి అది మరియు వేరే పక్షులన్నీ చాలా సంతోషించాయి. మమ్మల్ని క్షమించు టీను మరియు మీను.
ఇంతకు ముందు మేము మీతో సరిగ్గా ప్రవర్తించలేదు.
మీరు తప్పుగా అనుకోకండి. మీరు మాతో పాటు ఫ్రెండ్షిప్ చేస్తారా?
అది విని ఇద్దరు సంతోషించి తల ఊపుతూ హా అన్నారు.
మరియు పక్షులన్నిటితో పాటు షికారుకు వెళ్ళడానికి ఆకాశంలోకి ఎగిరాయి. టీను మరియు మీను వాళ్ళ అమ్మకి చాలా సంతోషంగా ఉంది. తను తన గూడులో నించుని తన రెక్కను అల్లాడిస్తూ టాటా చెప్తూ ఉంది.
మన అడవి మీద ఎవరి దృష్టి పడిందో తెలియడం లేదు. ప్రతిరోజు ఏదో ఒక జంతువు మాయమవుతోంది. కానీ షేర్ఖాన్, నేను ఒక విషయాన్ని గమనించాను. ఎవరైతే మాయమవుతున్నారో వాళ్ళు చివరిసారిగా రహస్యమయ ద్వారం గురించి మాట్లాడుతూ కనిపించారు. ఆ?
అరే వా, ఎంత అద్భుతమైన పండు! ఇలాంటి ఒక పండుని నేనిప్పటిదాకా చూడనే లేదు. ఈ రోజు చూశాను కదా, ఖచ్చితంగా దాన్ని తిని చూస్తాను. దాని రుచి ఎలా ఉందో తెలుసుకుంటాను.
ఆ?
అరే, ఏం జరుగుతుంది? ఆ ఆ ఆ ఆ ఆ! అడవిలో అంతటా గందరగోళం నెలకొంది. జంతువులన్నీ చాలా ఆందోళన చెందాయి.
మన అడవి మీద ఎవరి దృష్టి పడిందో తెలియడం లేదు. ప్రతిరోజు ఏదో ఒక జంతువు మాయమవుతోంది. కానీ షేర్ఖాన్, నేను ఒక విషయాన్ని గమనించాను. ఎవరైతే మాయమవుతున్నారో వాళ్ళు చివరిసారిగా రహస్యమయ ద్వారం గురించి మాట్లాడుతూ కనిపించారు. కాబట్టి వీళ్ళు ఆ ద్వారం లోపలికి వెళ్ళి ఉంటారు. కానీ ఆ జంతువులన్నీ చాలా బాధ్యత గలవి. రాము ఏనుగు, చోటు జింక, మోటు కోతి, ఇంకా బగీరా అందరికీ కూడా రహస్యమయ ద్వారం గురించి తెలుసు కదా. మరి ఎందుకు వాళ్ళు దానిలోకి వెళ్లాలని ఆలోచిస్తారు? ఈ రహస్యమయ ద్వారం ఏమిటి? రహస్యమయ ద్వారం పాళీ కోటలో ఉంది. ఆ ద్వారం వెనకాల ఏమీ కనిపించదు. కేవలం బంగారం కనిపిస్తుంది, ఇంకా కిరణాలు మెరుస్తాయి. ఈ రోజు వరకు ఎవరైతే లోపలికి వెళ్లారో ఎవ్వరూ కూడా తిరిగి రాలేదు. మన యొక్క పెద్ద జంతువులు మాయమైన విషయం గోల్డీకి తెలిసిపోయింది. అది ఎప్పుడైనా తన సోదరుడు షేరుతో కలిసి మన మీద దాడి చేయవచ్చు. మీరు రెండు రెండు సింహాలతో ఎలా పోరాడతారు? ఒక రాజుగా ఉన్న నాకు ఓటమిని అంగీకరించడం శోభనివ్వదు. నేను వాటితో ఆఖరి శ్వాస వరకు పోరాడతా.
అది విని మిట్టు చిలుక కూడా చాలా బాధపడుతుంది. మరుసటి రోజు ఉదయం ఆ జంతువులన్నీ వెదుక్కుంటూ రహస్య ద్వారం వైపు వెళ్తుంది. పైనుంచి దానికి ఏం కనిపిస్తుందంటే కాలు ఎలుగుబంటి గోల్డీ దగ్గర ఏమో మాట్లాడుతూ ఉంది.
ఇదేంటి? ఈ కాలు ఎలుగుబంటి మన శత్రువైన గోల్డీతో ఏం మాట్లాడుతోంది? వెళ్ళి వింటాను. గోల్డీ మహారాజా, మీరు చెప్పినట్టుగానే అడవిలోని అన్ని పెద్ద జంతువులను ఎలాగోలా తిప్పలు పడి ఆ మాయాద్వారంలోకి పంపించేశాను. ఇక వారు ఎప్పటికీ తిరిగి రాలేరు. దాడి చేయడానికి మంచి సమయం. షేర్ఖాన్ మీ చేతిలో ఓడిపోతాడు. ఇక ఆ తర్వాత మా అడవిపై కూడా మీదే అధికారం. ఒకవేళ అలాగే అయితే నేను నిన్ను ఈ అడవికి మంత్రినిచ్చేస్తాను. అంటే దీని అర్థం కాలు గోల్డీతో కలిసి ఉందన్నమాట. ఈ రహస్యం గురించి వెంటనే షేర్ఖాన్కి తెలియజేయాలి.
అప్పుడు మిట్టుకి వెనక నుంచి ఎవరో మాట్లాడడం వినిపిస్తుంది. ఏం వింటున్నావు నాయనా? అది వెనక తిరిగి చూస్తుంది. గోల్డీ అడవికి చెందిన ఒక గద్ద ఉంటుంది. గోల్డీ రాజా, ఈ మిట్టు మీరిద్దరూ మాట్లాడుకుంటుంది వినేసింది.
పట్టుకోదాన్ని.
అది వినిన వెంటనే మిట్టు చాలా భయపడుతుంది మరియు అక్కడి నుంచి వేగంగా ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది. గద్ద తన వెనకాలే వెళ్తుంది.
ఓ భగవంతుడా, నాకేదైనా దారి చూపించు, లేదంటే ఈ గద్ద చేతిలో చనిపోతాను.
అప్పుడది మెరుస్తున్న ఒక బంగారపు తలుపుని చూస్తుంది.
చూస్తుంటే ఇది ఆ రహస్యమయ ద్వారం అనుకుంటా. అందరూ దీని గురించే మాట్లాడుకుంటున్నారు. దీంట్లోకే వెళ్ళిపోతాను.
అలా అంటూ తన రెక్కలని ఆపకుండా ఆ తలుపు లోపలికి వెళ్ళిపోతుంది. అరే వా, వెళ్ళిపోయిందా? మళ్ళీ ఇంక ఎప్పటికీ తిరిగి రాదు. అలా అనుకుంటూ అది గోల్డీ మరియు ఎలుగుబంటి దగ్గరికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళాక కొంచెం దూరం దాకా దానికి ఏమీ కనపడదు. ఇప్పుడు మిట్టు చూస్తున్నది ఒక అందమైన అడవి. దాని కళ్ళల్ని అదే నమ్మలేకపోతుంది. దాని ఎదురుగా ఒక జలపాతముంది. చెట్లపై రంగురంగుల పువ్వులు పూశాయి. ఇంకో దృశ్యాన్ని కూడా చూస్తుంది. తన యొక్క అడవిల నుంచి మాయమైన జంతువులన్నీ వేరే వేరే పంజరంలో బంధించబడ్డాయి. నాలుగు వైపు నీలిరంగు పక్షులున్నాయి మరియు ఒక పక్షి సింహాసనం మీద కూచుంది. నువ్వు ఎవరు? నువ్వు ఇక్కడికి వచ్చినందుకు
పక్షిరాణి, ముందు మీరు ఈ విషయం చెప్పండి. మీరు ఈ నా మిత్రులందరినీ ఎందుకు బంధించి ఉంచారిక్కడ?
వీళ్ళందరిలాగే నిన్ను కూడా నేనిప్పుడు బంధిస్తాను. అలా అంటూ అది మాయ చేస్తుంది. కాని ఆ మాయ మిట్టు మీద ఏ ఒక్క ప్రభావం చూపలేదు. ఏంటిది? ఇది ఎలా జరిగింది? నీ మీద నా మాయ ఎందుకు పని చేయట్లేదు? అలా అంటూ అది మళ్ళీ మాయ చేస్తుంది. కాని ఈసారి కూడా మిట్టు మీద తన మాయ పనిచేయలేదు. ఏ ఒక్క జంతువు ఎలాంటి అత్యాశ లేకుండా ఇక్కడికి వస్తారో వారి మీద మాత్రమే నా మాయ పనిచేయదు. ఎలాంటి అత్యాశతో నువ్విక్కడికి రాలేదా?
లేదు పక్షిరాణి, నా వెనకాల ఒక గ్రద్ద పడింది. నేను దాని నుంచి తప్పించుకునే క్రమంలో తొందరలో ఈ ద్వారంలో ప్రవేశించాను.
దానికి అర్థం నువ్వు దయగలవాడివి. నా యొక్క బహుమతిని పొందే అర్హత నీకు మాత్రమే ఉంది. అలా అంటూ చిడియారాణి మాయ చేస్తుంది. మాయారాణి చేతుల్లో ఉన్న మంత్రదండం లాంటి ఇంకో దండం చిలుక చేతుల్లోకి వచ్చింది.
ధన్యవాదాలు పక్షిరాణి, కానీ నాకు ఈ సమయంలో ఈ దండం కంటే కూడా నా మిత్రుల అవసరం ఉంది. మా అడవి పైన దాడి జరగబోతోంది. నేను మా అడవి ఆక్రమణ గురి కాకుండా కాపాడాలి.
సరే మిట్టు, కాని వీళ్ళు అత్యాశ కారణంగానే ఇక్కడికొచ్చారు. వీళ్ళనెప్పటికీ వదలకూడదనుకున్నా. కాని ఇప్పుడు నువ్వు చెప్పినందుకు నేను వీళ్ళని వదిలేస్తున్నాను. అలా అంటూ పక్షిరాణి అక్కడున్న జంతువులన్నిటికీ విడుదలని ఇస్తుంది.
ఇంతలో గోల్డీ అడవిపై దాడికి సన్నాహాలు చేశాడు. గోల్డీ తన సహోదరుడైన షేర్తో కలిసి షేర్ఖాన్ ముందు నిలబడింది.
షేర్ ఖాన్, నువ్వు ఓటమిని ఒప్పుకో. నీ అడవిలో అన్ని జంతువులు కూడా వెళ్ళిపోయాయి. పైగా మేము రెండు పులులం. నువ్వు ఒక్కడివే రెండు పులులతో పోరాటం చేయలేవు. ఏం పర్వాలేదు, నేను కావాలంటే చనిపోతాను, ఓటమిని మాత్రం ఒప్పుకోను. నేను ఇక్కడి రాజుని, రాజుగానే మరణిస్తా.
అలా అంటూ షేర్ఖాన్ వారి మీదకి ఎగురుతుంది. ఇంతలోనే మిట్టు వేరే జంతువులన్నీ తీసుకుని అక్కడికొచ్చింది.
ఆగండి షేర్ ఖాన్, ఇప్పుడు మీరు మిమ్మల్ని ఒంటరి అనుకోకండి.
కనపడకుండా పోయిన జంతువులన్నిటినీ మిట్టు తనతో పాటు తీసుకురావడం జంతువులన్నీ చూశాయి. గుల్టి మరియు ఎలుగుబంటి కూడా దాన్ని చూసి ఆశ్చర్యపోయాయి.
షేర్ ఖాన్, అన్ని జంతువుల్ని మోసంతో రహస్యమయ ద్వారంలోకి వెళ్లేలా చేసింది కాలు ఎలుగుబంటే. ఇది గోల్డీతో చేతులు కలిపింది.
అలా అయితే ఇతనికి తప్పకుండా శిక్ష పడుతుంది. నువ్వు ఒక సింహమై ఉండి రెండు పులులతో పోరాడలేవు. ఓటమిని ఒప్పుకో, అదే మీ అందరికీ మంచిది.
షేర్ ఖాన్ ఒంటరివాడు కాదు.
అలా అంటూ మిట్టు తన యొక్క దండంతో షేర్ఖాన్పై మాయ చేస్తుంది. ఇప్పుడు షేర్ఖాన్ లాంటి ఇంకొక షేర్ఖాన్ ప్రత్యక్షమయ్యింది.
ఓ, ఇది ఎలా జరుగుతుంది?
ఇప్పుడు ఈ రెండు షేర్ఖాన్లు వాళ్ళిద్దరి మీద దాడి చేశాయి. చాలాసేపు గొడవపడ్డాక గోల్డీ మరియు తన సహోదరుడు అలసిపోయాయి. ఓడిపోయాము అని అవి ఒప్పుకుంటాయి.
ఓ, మేము మేము ఓటమి ఒప్పుకుంటున్నాం. ఇప్పుడు మీరు నోరు మూసుకొని వెళ్ళండి ఇక్కడి నుంచి. మీతో పాటు ఈ వెధవ ఎలుకబంటిని కూడా తీసుకువెళ్ళండి.
అది విని అది దాంతోపాటు కాలు ఎలుగుబంటిని తీసుకుని అక్కడ్నుంచి పరుగులు తీశాయి. షేర్ఖాన్ మరియు వేరే జంతువులన్నీ మిట్టుకి చాలా చాలా ధన్యవాదాలు తెలిపాయి. అప్పటినుంచి జంతువులన్నీ కలిసిమెలిసి చాలా సంతోషంగా జీవిస్తున్నాయి. మరియు మిట్టు చిలుక తన యొక్క మాయాశక్తితో జంతువులన్నిటికీ సహాయం చేస్తూ ఉంది. ఆ రహస్యమైన ద్వారం ఇంకా తెరిచే ఉంది.